నిజానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు, అతి భారీ వర్షాల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా పనిచేసింది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా పనిచేస్తుంది, ఇక దానితో పాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలలో ఎంత మేరకున్నారు, దానికి సంబంధించి ప్రధానంగా కూడా మనం చర్చించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే నిన్నటి నుండి కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా ఒక అంశం తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఆ అంశానికి సంబంధించి నిజంగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలుగా మనం సంతోషపడాలో, అవమానపడాలో, సిగ్గుపడాలో, లేకపోతే ఇంకేంటో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ వర్షాలు వచ్చి ఖమ్మం పూర్తిగా కూడా ఏ విధంగా మునిగిపోయిందో చూసాం. దానితో పాటుగా ఆ పక్కనే ఉన్న కొత్తగూడెం కానీ, మహబాద్ కానీ, ఇక అక్కడి నుండి వస్తే పూర్తి స్థాయిలో కూడా చాలా చోట్ల కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చాయో కూడా మనం కళ్ళారా కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకోవైపు ఏంటి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒకే ఒక్క రోజు అండి ఇగో ఇలా హాయ్ బాయ్ చెప్పుకుంటూ ఒక ఏంది వెహికల్ మీద వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే దానికోసమేనా మనం రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎన్నుకున్నది? మార్పు అంటే అదేనా? అంటే ప్రజలకు పరిపాలన చేయాల్సిన ముఖ్యమంత్రి చేసే పరిపాలన కేవలం దాంట్లో నుంచి దిగకుండా ప్రజల్ని కలవకుండా వెళ్ళిపోవడం అంటే ఇదేనా? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా పనిచేస్తాడు, ఏం కథ అనేది మనందరికీ తెలిసిన విషయం. మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రి గారు పనిచేసే తీరు కానీ, ముఖ్యమంత్రి గారు వ్యవహరించే విధానం కానీ ఎట్లుండాలి అనేది ఒక్కసారి మనందరం ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంత జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించి కేవలం ఒకే ఒక్క రోజు అదేదో నిప్పుల మీద నీళ్లు చల్లినట్టుగా అట్లా రామ్మ చిలకమ్మ ఒకసారి నిన్ను చూస్తే ఏదో సినిమాలో ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చి వెళ్ళిపోయాడు అంటే దేనికి నిదర్శనం అది? అంటే మళ్ళీ మా తర్వాత మా మంత్రులు అద్భుతంగా పనిచేసిళ్ళు, మా మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ పనిచేసిళ్ళు అంటున్నారు. అంటే ఇక దీన్ని ఏ కోణంలో తీసుకోవాలనేది కూడా ఒక్కసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి ఇప్పుడు దీనికి సమాధానం ఎవరు చెప్తారు? గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అట ఆచూకీ కనబడతలేవు అని కొన్ని మీడియా సంస్థలు ఓ గగ్గోలు పెడుతున్న పరిస్థితి కనబడతా. అరే సన్నాసుల్లారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేవలం ఖమ్మం జిల్లాకి 4 గంటలల్లా హెలికాప్టర్ పంపించి ఘనత ఆయనది. అదే ఖమ్మం జిల్లాకు సంబంధించి నేరుగా కూడా బస్సులో పూర్తి స్థాయిలో కూడా పర్యటన చేసి అక్కడ వాస్తవాలను తెలుసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఎక్కడ అన్నదానం చేసే కాడ కానీ, అంటే బాధితులకు అన్నం పెట్టే పరిస్థితి పెట్టే ప్రాంతాలకు కానీ, దానితో పాటు అన్ని చోట్ల కూడా కలియదిరిగిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా నిజం. మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రి మీద, మాజీ ముఖ్యమంత్రి మీద కావాలని ఒక కుట్రపూరితంగా కాంగ్రెస్ పార్టీ ఎజెండాగా కొన్ని పోస్టర్లు వెలుస్తూ ఉంటే దాని మీద కనీసం స్పందన కూడా లేని పరిస్థితి. అంటే ఈ తెలంగాణలో ఏం జరుగుతున్నది అనేది కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక్కసారి మీరు అందరూ ఆలోచించండి. నిన్న జరిగిన ఖమ్మం పర్యటనకు సంబంధించి మొన్న జరిగిన ఖమ్మం కావచ్చు, ఇప్పటి వరకు మంత్రులు ఏడన్నా కనబడ్డరా? అసలు భయానకరమైన పరిస్థితులు ఏంటో తెలుసా? అక్కడ ఖమ్మంలో పూర్తి